టెట్ సిలబస్లో యాంటోనిమ్ అనేటువంటి టాపిక్ ఉన్నది. మనమేమో ఈ యాంటోనిమ్ అనేటువంటి వాటిని చదవలే, కానీ కొన్ని లాజిక్స్ తోటి మనం కరెక్ట్ ఆన్సర్ను టిక్ చేయొచ్చు. అది ఎలానో ఈ వీడియోలో నేను చెప్తాను. సో కంప్లీట్గా వీడియోను చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. సో మొదటిది చూడండి, నేను ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేసి చూపిస్తాను, అది ఎలానో కూడా చెప్తాను. గమనించండి, ఎగ్జామ్లో ఎలా ఇస్తాడంటే the antonym of possible. ఈ పాసిబుల్ అనేటువంటి పదానికి యాంటోనిమ్ ఏంటిది అని చెప్తాడు. కానీ మనం చదవలే, పాసిబుల్కు వ్యతిరేక పదం ఏంటిది అనేది మనం చదవలే. కానీ డైరెక్ట్గా మనం ఇంపాసిబుల్ అని టిక్ చేయొచ్చు, రైట్. అది ఎలా అంటే ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటిదంటే పి అనేటువంటి లెటర్తో కనుక ఏదైనా ఒక వర్డ్ ప్రారంభమైతే అప్పుడు దానికి వ్యతిరేక పదం రాసేటప్పుడు ఐఎం రాసుకోవాలి. అందుకే పాసిబుల్, ఇంపాసిబుల్. సో ఇటువంటి లాజిక్స్ను నేను ఇందులో వివరిస్తాను, రైట్. సో ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్దాం. మొదటిది చూడండి, the antonym of possible. పాసిబుల్కు antonym ఏంటిది? పాసిబుల్కు యాంటోనిమ్ వచ్చేసి ఏంటిదంటే ఇంపాసిబుల్. ఎందుకంటే గమనించండి, ఏదైనా ఒక లెటర్ సారీ ఏదైనా ఒక వర్డ్ ఎం తోటి కానీ పి తోటి కానీ, రైట్, ఎం తోటి కానీ పి తోటి కానీ బి తోటి కానీ స్టార్ట్ అయినట్లయితే వాటికి మనకు వ్యతిరేక పదాలు అడిగినప్పుడు ఏమి లేదు, ఆ పదాల ముందు ఐఎం తగిలించాలి. ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి, I M used before words starting with M P H, ఇది రూలు. సో దీనితోటి కనుక ఎం తోటి కానీ పి తోటి కానీ బి తోటి కానీ ఏదైనా వర్డ్ స్టార్టింగ్ అయ్యి వాటికి ఆపోజిట్స్ కనుక అడిగినట్లయితే అప్పుడు మనము ఐఎంను ఆ వర్డ్ ముందు, ఇగో వర్డ్ ముందు ఉపయోగిస్తే అది వ్యతిరేక పదం అయిపోతుంది. మొదటి బిట్టు చూసాం కదా, లాజిక్ అర్థమైందని అనుకుంటున్నాను. సెకండ్ బిట్టు చూద్దాం. మనం ఏమేమనుకున్నాం? ఎం పి, రైట్, ఇంకోటి ఏమనుకున్నాము? ఎంపిబి, రైట్. ఇక్కడ రాసుకుందాం ఎంపిబి తోటి. The antonym of mature దేంతో స్టార్ట్ అయింది గుర్తుపెట్టుకోండి. ఇది దేంతో స్టార్ట్ అయింది? ఎం తోటి స్టార్ట్ అయింది. ఎంతో స్టార్ట్ అయితే మన రూల్ ఏంటిది? ఐఎం యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఐఎం ఉన్నది ఏది? ఇదా కాదు, ఇదా కాదు, ఇదా కాదు, ఏంటిది? ఇది.
Mature, immature. Okay, correct answer ఏనాది ఇక్కడ చూసుకోండి. రైట్, ఏముంది? బి ఆప్షన్ ఉంది. మనం టిక్ చేసింది ఏంటిది? బి. క్లూ ఏంటిది? Word start with M. Okay, use I M. Clue కూడా మ్యాచ్ అయిందా? Correct answer. అంతే, మనం ప్రత్యేకంగా ప్రిపేర్ కావాల్సిన అవసరం లేదు. రైట్, ఇటువంటి లాజిక్స్ ఫాలో అయితే మనం తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక బిట్ చూద్దాం. The opposite of moral, M P B. The opposite of moral, ఇక్కడ ఏముంది? ఎం ఉన్నది. ఎం ఉంటే ఏం తగిలించాలి? ఐఎం. ఓకే, సో ఇక్కడ గమనించండి, ఐఎంతో స్టార్ట్ అయిందా? లేదు. ఐఎంతో స్టార్ట్ అయిందా? లేదు. ఐఎంతో స్టార్ట్ అయిందా? లేదు. ఐఎంతో స్టార్ట్ అయింది కదా. సో కరెక్ట్ ఆన్సర్ ఇది, moral, immoral. Right, so answer దగ్గర చూడండి, ఉందా లేదా? రైట్, సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇది అవుతుంది, మోరల్, ఇమ్మోరల్. ఇక్కడ కూడా క్లూలో కూడా చూడండి, ఎమ్ ఐఎమ్. రైట్, సో ఇదన్నమాట లాజిక్. నెక్స్ట్ బిట్ చూద్దాము. సో నెక్స్ట్ బిట్ చూసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇది మన రూల్, ఫస్ట్ the rule. ఏదైనా వర్డ్ ఎం తోటి కానీ పి తోటి కానీ బి తోటి కానీ, రైట్, ఎన్ స్టార్ట్ అయినప్పుడు ఐఎం దాని ముందు తగిలిస్తాం, అది ఆపోజిట్ చేయడానికి. ఇక్కడ చూడండి, బ్యాలెన్స్డ్ ఉంది. యాంటోనిమ్ ఆఫ్ యాంటోనిమ్ ఆఫ్ ఒక్క నిమిషం, Antonym of balanced M P B. దేంతో స్టార్ట్ అయింది ఇది? బి తోటి స్టార్ట్ అయింది. రైట్, సో ఇక్కడ బి ఉందా? ఉంది. బి ఉంటే ఏముండాలి? దానికి ఆపోజిట్ ఐఎం తోటి ఉండాలి. రైట్, ఉందా? లేదు. ఇందులో ఉందా? లేదు. డి ఆప్షన్లు ఉందా? లేదు. ఉన్నది ఏది? ఇక్కడ ఉంది. సో ఆన్సర్ ఏమవుతుంది? ఇది. రైట్, ఇప్పుడు చూడండి, imbalanced, balanced, imbalanced. Right, B takes I M. Okay, so logic అర్థమైంది నేను అనుకుంటున్నాను. సో ఇటువంటి లాజిక్స్ గురించి ఇంకా చాలా వీడియోలు నా ఛానల్లో గలవు. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, next video next bit చూద్దాము. సో ఇప్పుడు ప్రిపేర్ అవ్వకుండానే ప్రిపేర్ అవ్వకుండానే యాంటోనిమ్ టాపిక్ మీద ఈ లాజిక్స్ తోటి కనుక బిట్ అడిగితే మీ మీ మార్క్ ఎటు పోదు, మీ యొక్క మార్కులు ఎటు పోవు. Opposite of per perfect, opposite of perfect మన లాజిక్ ఏంటిది? ఎంపిబి. సో నేను ఒక ఫైవ్ సెకండ్స్ టైం ఇస్తా, ఒకసారి గెస్ చేయండి. పి పర్ఫెక్ట్, పి తోటి స్టార్ట్ అయింది. సో ఇప్పుడు దేనితోటి ఉన్నటువంటిది దానికి ఆపోజిట్ వస్తుంది? ఆ లాజిక్ చెప్పాను కదా, ఒక్కసారి ఆ లాజిక్ మీద ప్రాక్టీస్ చేసి ఇందులో కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయడానికి ప్రయత్నం చేయండి. Right, five seconds time.
One two three four. Please type your answer now. ఇది లైవ్ వీడియో కాదు, అయినప్పటికీ ఆన్సర్ని తప్పకుండా పంపండి. సో నేను చెప్పేస్తే ఇప్పుడు ఆన్సర్ ఒకసారి చూడండి. పీ తోటి అంటే మనకు దేనితోటి స్టార్ట్ అవ్వాలి? ఐఎం తోటి స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అయిందా డి ఆప్షను? లేదు. స్టార్ట్ అయిందా సి ఆప్షను? లేదు. స్టార్ట్ అయిందా ఏ ఆప్షను? లేదు. సో మీరు పంపించిన ఆన్సర్ మ్యాచ్ అయిందా? రైట్. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఇంపర్ఫెక్ట్. పర్ఫెక్ట్, ఇంపర్ఫెక్ట్. ఇంపర్ఫెక్ట్ ఎందుకు అయింది అంటే అది ఆల్రెడీ మనం నేర్చుకున్న రూల్ ప్రకారం అయిందన్నమాట. అది నెక్స్ట్ ఇప్పుడు అది నేర్చుకున్నాం ఇప్పటిదాకా ఆ రూల్. ఇప్పుడు సెకండ్ రూల్ నేర్చుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి. సెకండ్ రూల్ ఏంటిదంటే, ఓకే, ఏదైనా వర్డ్ ఎల్ తోటి గనక స్టార్ట్ అయితే, సెకండ్ రూల్ మనం నేర్చుకుంటున్నాం, సెకండ్ లాజిక్, ఏదైనా వర్డ్ ఎల్ తోటి కనుక స్టార్ట్ అయితే వాటి ముందు మనం ఐఎల్ తగిలిస్తే చాలు, అది ఆపోజిట్ అయిపోతుంది. అది ఎలా అంటే యాంటోనిమ్ ఆఫ్ లీగల్. ఈ లీగల్ యొక్క యాంటోనిమ్ ఏంటిది అన్నాడు. లీగల్ దేనితో స్టార్ట్ అయింది? ఎల్ తోటి స్టార్ట్ అయింది. ఎల్ తోటి స్టార్ట్ అయితే ఏం రాయాలనుకున్నాము? ఐఎల్. ఒకసారి చూద్దాం. ఐఎల్ తోటి స్టార్ట్ అయిందా డి ఆప్షను? లేదు. ఐఎల్ తోటి స్టార్ట్ అయిందా సి ఆప్షను? లేదు. ఐఎల్ తోటి స్టార్ట్ అయిందా బి ఆప్షను? లేదు. ఐఎల్ తోటి స్టార్ట్ అయిందా? స్టార్ట్ అయింది. అంటే ఆన్సర్ ఏమవుతుంది? ఏ అవుతుంది. Legal, illegal, legal, illegal, right. So అది ఇక్కడ కింద ఇచ్చిన ఆన్సర్ ఏంటిది? ఇల్లీగల్, ఏ. మనం పెట్టింది కూడా కరెక్టే. సో టెన్త్ బిట్ చూద్దాం. ఆపోజిట్ ఆఫ్ లిమిటెడ్, ఇక్కడ ఇచ్చినటువంటి పదం దేంతో స్టార్ట్ అయింది? ఎల్ తోటి స్టార్ట్ అయింది. సో కామన్గా మన రూల్ ఏంటిది? ఐఎల్ను యాడ్ చేస్తాం. కానీ మీకు అర్థం కావడం కోసం ఇక్కడ నేను అలా ఇవ్వలేదు. లిమిటెడ్, సో దానికి ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే అన్లిమిటెడ్ అవుతుంది. మనం అనుకున్న దాని ప్రకారం బి ఆప్షన్ కావాలి. No, not all words take I L. ఇలా అని ప్రతీది ఐఎల్ తీసుకోదు. కొన్నిసార్లు ఐ లేకుండా కూడా అవి ఫామ్ అవుతాయి. అప్పుడు మనం ఏం ఉపయోగించడం? I UN ఉపయోగించడం ఇక్కడ. సో అంటే యుఎన్ తోటి కొన్ని అవుతాయి, మోస్ట్లీ ఐఎల్ తోటి అవుతాయి, కొన్ని యుఎన్తో అవుతాయి. సో లిమిటెడ్, అన్లిమిటెడ్. సో ఇటువంటి పదాలు మనం నేర్చుకోవాలి. ఇది ఎందుకు చెప్పానంటే అదే ఫార్మేట్లో వెళ్ళి అలా చెప్పారు కదా అని మీరు మోసపోతారేమోనని నేనే మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. రైట్. ఇంకొకటి ఇప్పుడు ఆపోజిట్ ఆఫ్ రెగ్యులర్ దేంతో స్టార్ట్ అయింది? ఆర్ తోటి. రైట్. సో ఆర్ తోటి కనుక స్టార్ట్ అయితే, ఏదైనా వర్డ్ are తోటి కనుక స్టార్ట్ అయితే, రైట్, are తోటి కనుక స్టార్ట్ అయితే ఐఆర్ను యాడ్ చేసుకోవాలి. ముందు ఏం చేయాలి? ఐఆర్, ఐఆర్ ప్లస్ are, ఇలా అంటే ఐఆర్ఆర్ అవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి ఇదంతా. ఏదైనా వర్డ్ దేంతోటి ఆర్ తోటి కనుక స్టార్ట్ అయితే దాని ముందు ఐఆర్ ఉండాలి, అలా ఉంటే అదే ఆన్సర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రెగ్యులర్ are తోటి స్టార్ట్ అయింది, మనకు ముందే ఉండాలి ఐఆర్. ఇక్కడ ఉందా? లేదు. ఇందులుందా? లేదు. ఇందులుందా? లేదు. ఇక్కడ ఇక్కడ చూడండి ఐఆర్ తోటి స్టార్ట్ అయింది కదా, ఐఆర్ఆర్ ఈజియుఎల్ఏఆర్, ఇది ఆన్సర్ అవుతుంది. అది మనం నేర్చుకున్న లాజిక్. మళ్ళీ ఒక బిట్ చూద్దాం. యాంటోనిమ్ ఆఫ్ రెస్పాన్సిబుల్, are తోటి స్టార్ట్ అయింది కాబట్టి ముందు ఏమి యాడ్ కావాలి? ఐఆర్. ఎక్కడుంది అది అంటే రెస్పాన్సిబుల్, ఇర్రెస్పాన్సిబుల్, ఇది ఆన్సర్. కింద చూడండి irresponsible, right. Next opposite of relevant, R తోటి స్టార్ట్ అయింది, ఐఆర్ ఉన్నది ఆన్సర్ అవుతుంది. చూడండి, రైట్. నెక్స్ట్ ఇది దేనితో స్టార్ట్ అయింది? ఆర్ తోటి. ముందేముండాలి? ఐఆర్, రైట్. ఐఆర్ ముందు ఎక్కడుంది? రేషనల్, ఇర్రేషనల్. అసలు చూసి ఎలా టిక్ చేసి పడేయచ్చు, right. Next opposite of replaceable, opposite of replaceable. So మనకేముండాలి? First IR తోటి అవ్వాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఐఆర్ ఎక్కడుంది? ఇది ఇర్రెస్ రీప్లేసబుల్, రైట్. అది కరెక్ట్ ఆన్సర్. ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ గమనించండి, ప్రిఫిక్స్ అన్ యుఎన్, కొన్ని పదాలకు యుఎన్ను ముందు తగిలించడం ద్వారా ఓకే అది ఏమవుతుందంటే ఆపోజిట్ అవుతుంది. యుఎన్ కానీ డిఐఎస్ కానీ ఐఆర్ కానీ ఐఎం కానీ వన్ టూ త్రీ ఫోర్ పైన ఓడిచ్చి ఈ క్లూజ్ కనుక ఆప్షన్స్లలో ఉంటే అదే ఆన్సర్ అవుతుంది. హ్యాపీ ఏముండాలి మనకు? ఐయుఎన్ కానీ డిఐఎస్ కానీ ఐఆర్ కానీ ఐఎం కానీ. ఇది ఇది ఆల్రెడీ నేర్చుకున్నాం మనం, రైట్. ఇప్పుడు దీనికి సంబంధించింది హ్యాపీ, అన్హ్యాపీ, రైట్. అన్హ్యాపీ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్, అంటే ఇందులో ఏదో ఒకటి ఉంటుంది, రైట్. దాని నెక్స్ట్ తర్వాత ఫెయిర్, ఫెయిర్కు ముందు ఆపోజిట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే యుఎన్ను యాడ్ చేసుకుంటాం, Fair, unfair. Next opposite of known, known, unknown, right. U N add అవుతుంది, యుఎన్ కానీ ఇది ఇప్పుడు ఈ వర్డ్కి ఇది అయింది. కొన్నిటికి డిఐఎస్ యాడ్ అవుతుంది, కొన్నిటికి వచ్చేసి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఐఎం యాడ్ అవుతుంది, కొన్నిటికి I R. Next Opposite of certain, certain కూడా యుఎన్ యాడ్ అవుతుంది, అన్సర్టైన్ అవుతుంది opposite. Next opposite of comfortable, comfortable కూడా యుఎన్ యాడ్ చేస్తాం, అన్కంఫర్టబుల్ అనేటువంటిది యాంటోనిమ్ అవుతుంది. ఇది లాజిక్. నెక్స్ట్ కొన్ని పదాలకు డిస్ను యాడ్ చేస్తాం. డిస్ను యాడ్ చేస్తే ఆపోజిట్ అవుతుందని చెప్పుకున్నాం కదా. సో అవి ఏంటిదో చూద్దాం. Agree, disagree. Next appear, disappear, appear, disappear. Honest, okay, honest, dishonest, ఇటువంటివి అన్నమాట. అంటే డిఐఎస్ను తగిలించడం ద్వారా కూడా అవి ఆపోజిట్స్ అయిపోతాయి. ఆపోజిట్ ఆఫ్ అలో, ఓకే, అలోకి డిస్ అలో, అలోకి డిస్ అలో అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కొన్ని పదాలకు మిస్ తగిలించడం ద్వారా కూడా ఆపోజిట్స్ అవుతాయి. Okay, understand, misunderstand, understand, misunderstand. Next behave, misbehave, behave, misbehave. Next place, misplaced, place, misplace. So ఈ విధంగా ఎంఐఎస్ను తగిలించడం ద్వారా కూడా అవి ఏమవుతాయంటే ఆపోజిట్స్ అవుతాయి. ఇంకా ఇంకొక త్రీ రూల్స్ టూ రూల్స్ ఉంటాయి, అవి కూడా నేర్చుకుందాం. గమనించండి. Opposite of lead, okay, lead, mislead, opposite of lead, mislead. Okay, M I S తగిలించడం ద్వారా. Next spell, misspell, spell, misspell. So దీని తర్వాత ఈ రూల్ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ మరియు ఈజీ. గమనించండి. ఫుల్ లెస్, రైట్ చూడండి. ఈ విధంగా ఎఫ్యుఎల్ కనుక ఉన్నట్లయితే, ఏదైనా వర్డ్ ఎఫ్యుఎల్తో కనుక ఎండ్ అయినట్లయితే అప్పుడు దాన్ని ఏం చేస్తామో ఒకసారి చూడండి. ఈ ఎఫ్యుఎల్ను తీసేసి ఎఫ్యుఎల్ను తీసేసి అక్కడ ఎల్ఈఎస్ఎస్ను యాడ్ చేసుకుంటే ఆపోజిట్ అయిపోతుంది. హోప్ఫుల్, హోప్లెస్, చూడండి హోప్లెస్, ఫుల్ తీసేసి ఎల్ఈఎస్ఎస్ యాడ్ చేసే ఆపోజిట్ అవుతుంది, రైట్. ఆ విధంగా ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. కేర్ఫుల్, ఫుల్ తీసేసి ఎల్ఈఎస్ఎస్, ఎక్కడుంది అది? ఇక్కడ ఉంది. సో ఇదే answer. Next opposite hope helpful, full తీసేసి ఎల్ఈఎస్, ఎక్కడుంది ఎల్ఈఎస్? రైట్, అదే ఆన్సర్. నెక్స్ట్ పవర్ఫుల్, ఎల్ తీసేస్తే ఈ ఎఫ్యుఎల్ఎల్ ఎఫ్యుఎల్ తీసేస్తే పవర్లెస్, రైట్? ఇదే ఆన్సర్. సో ఆ విధంగా లాజిక్ గుర్తుపెట్టుకుంటే చాలండి. ఫుల్ ఎఫ్యుఎల్ తీసేసి ఎల్ఈఎస్ఎస్ తీసే పెట్టేస్తే అదే ఆన్సర్ అవుతుంది, రైట్? ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్ ఇంకొక రూల్ ఏంటిదంటే, హోమ్ మనము ఈ ఇంతకుముందు ఎఫ్యుఎల్ ఉంది కదా, ఎఫ్యుఎల్ తీసేసి ఎల్ఈఎస్ఎస్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఎల్ఈఎస్ఎస్ను తీసేసి ఎఫ్యుఎల్ను యాడ్ చేసుకుంటాం, అంటే రివర్స్ ఇంతకుముందు రూల్కి. ఓకే, ఇంతకుముందు ఫుల్ ఉంటే లెస్, ఇప్పుడు లెస్ ఉంటే ఫుల్ అని రాయడమే. గమనించండి, హోమ్లెస్, హోమ్ఫుల్, రైట్? ఇదే లాజిక్. అదే లాజిక్ను రివర్స్లో నేర్చుకుంటున్నాం. Fearless, fearful. Next unless, okay sorry useless, useful. Next restless, restful. So next అవి ఆ లాజిక్కు సంబంధించినవి. Opposite of child like, right? ఇప్పుడు లైక్ ఉన్నటువంటి వాటి గురించి మనం డిస్కషన్ చేసుకుంటున్నాం. చైల్డ్ లైక్, చైల్డ్ లైక్కి మళ్ళీ మనకు సఫిక్స్గా ఏమొస్తుంది అంటే ఆపోజిట్ ఉన్నప్పుడు మళ్ళీ లైకే వస్తుంది, right? Child like, adult like. Child పిల్లాడు, అడల్ట్ అంటే పెద్దవాడు, అలా వస్తుంది. Next life like, okay, life like, lifeless, life like, lifeless. So ఇవి యాంటోనిమ్స్కు సంబంధించినటువంటి కొన్ని లాజిక్స్. సో వీటిని ఫాలో అవుతూ తప్పకుండా మీరు మీరు రాయబోయేటువంటి టెట్ ఎగ్జామ్లో కరెక్ట్ ఆప్షన్ను సెలెక్ట్ చేయడానికి ఈ లాజిక్స్ అన్నీ కూడా ఉపయోగపడతాయని ఆశిస్తూ, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు, వీడియోను లైక్ చేయగలరు, మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులకు షేర్ చేయగలరు. Okay, thank you so much.